ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు మనం SSR collection అయితే ఉన్నామండి. ఎందుకంటే ఈ బయట మనం మ్యానిక్విన్స్ ఇట్లా మనం చూసాము అంటే స్టిక్కర్స్ అన్ని మీకు అర్థమైపోయే ఉంటే SSR collection లో మనం ఉన్నామని. హ్యాండ్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ గుంటూరులో వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి కలెక్షన్ నేమ్ వచ్చేసరికి SSR collection. మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది. And Nallapadu road, Nallakunta 5th line అనమాట. అండ్ కొత్తగా చూసే వాళ్ళకైతే కొంచెం చెప్పాలి కానీ మన రెగ్యులర్ కస్టమర్స్ కి, వీళ్ళ దగ్గర కలెక్షన్ కొనే వాళ్ళకి, లాస్ట్ టైం అంతకుముందు వీడియోస్ లో అయితే షాపులు వాళ్ళు కూడా వచ్చి కొన్నారండి. సో బుక్ చేసుకునే వాళ్ళకి, వచ్చి కొనుక్కున్న షాపుల వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది. అంత రీజనబుల్ గా ప్రైజెస్ ఇచ్చారనమాట. అంటే ఏంటంటే యాజ్ షాపుల వాళ్ళకి కూడా తీసుకెళ్లి మనం షాప్ లో పెట్టి కలెక్షన్ అమ్మచ్చు అనుకున్నారు అంటే వీళ్ళు ఇచ్చే ప్రైజెస్ ఎలా ఉంటాయి అంటే ధీటుగా ఉంటాయి అండ్ జెన్యూన్ గా ఉంటాయి అండ్ రీజనబుల్ గా ఉంటాయి. మార్జిన్స్ తక్కువ వేసుకుంటారు. అండ్ కొత్త కొత్త మళ్ళీ ఎప్పుడు డిజైన్స్ ఉండవు, కొత్త డిజైన్స్. లాస్ట్ టైం పెట్టిన వీడియో కనుక మీరు కనుక చూస్తుంటే అన్ని కూడా న్యూ కేటలాగ్స్ అండి. అంతకు ముందు కనుక మీరు చూస్తుంటే T shirts and boys collection introduction చేసాం, సూపర్ హిట్ సక్సెస్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి అసలు ఏమి ఇవ్వబోతున్నామంటే సర్ప్రైజ్ అండి, అసలు ఎవరు ఊహించలేరు. క్లియరెన్స్ సేల్, ఆషాఢం క్లియరెన్స్ సేల్ ఇస్తున్నారు హ్యాండ్ స్టాక్ వాళ్ళు. ఎంత లో ప్రైస్ అంటే మనము హెవీ మనము సిసింద్రి స్టైల్ పెడల్స్ మోడల్స్ అన్ని కూడా 400, 450 ఉండేవి. అలానే మనకి వచ్చేసరికి 700, 800 ఉండే సారీస్ 900, 999, 500, 600 అన్ని ఏదైనా కూడా ఆ ప్రైజెస్ ఉండే సారీస్ తిరిగి మనకి 200, 150 తక్కువలో కొత్త కొత్త కలెక్షన్. మీరు ఈ వీడియోలో చూసాం కదా వీళ్ళు దానిలో నిజమే అప్పుడే ఇచ్చారు అని మీరు అనుకుంటారు. నేను చెప్పడం కాదు. ఇప్పుడు ఆషాఢం అంటే ఏంటి, 4 2 years 3 years మామూలుగా తీసేసుకుందాం, అది తెలిసిన విషయమే. అలా క్లియరెన్స్ సేల్, ఆషాఢం సేల్ ఉంటుందని. కానీ కొత్త కలెక్షన్ ఇస్తున్నారు చూడండి, ఇది రియల్లీ హ్యాపీ. నాకే కాదు హ్యాపీ, మీకు కూడా ఉంటుంది వీడియో మొత్తం వాచ్ చేస్తే. అండ్ సింగిల్ తీసుకోవచ్చు ఇందులో, మీరు ఇంత బిల్ చేయాలని లేదు, అంత బిల్ చేయాలని లేదు, ఇన్ని కొనాలని లేదు, అంత కొనాలని లేదు, ఏమీ లేదు. షిప్పింగ్ మాత్రం ఉంటుందండి. ఎందుకంటే ఇవి మార్జిన్స్ కన్నా లో పెట్టుకొని చేస్తున్నటువంటి వీడియో అనమాట. అంటే కాస్ట్ వీళ్ళు ఎంత తెచ్చుకున్న నష్టపోయారని చెప్పట్లా, తెచ్చుకున్న రేటుకి ఇస్తున్నటువంటి వీడియో అనమాట. అందుకని మీకు చెప్పేది ఏంటంటే వీడియో మొత్తం చూడండి. కిడ్స్ చిన్న చిన్న బుడ్డి బుడ్డి పాపలతో బాబులతో వీడియో స్టార్ట్ అయింది. చీరల వరకు అవైలబిలిటీలో ఉంటే జీన్స్ పాంట్స్ వస్తాయి, టీ షర్ట్స్ వస్తాయి, అలానే కిడ్స్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. కిడ్స్ మనకి వచ్చరికి అంటే ఏంటంటే చుడీదార్ టైప్ లో టాప్ అండ్ మనకి లెగ్గిన్ స్టైల్ వస్తుంది. అలానే మనకి లెహంగా స్టైల్, అలానే మనకి వచ్చరికి గాగ్రా స్టైల్ వస్తుంది. అలానే మనకి వచ్చరికి సారీస్ డైలీ వేర్ వస్తాయి. అలానే మనకి ఫ్యాన్సీలు వస్తాయి, కాటలాగ్స్ కలర్స్, జిమ్మీ చూ వస్తుంది, పట్టు సారీస్. శ్రావణ మాసంలో జస్ట్ ఒక 20 రోజులు నెల రోజులు ఆగితే నెక్స్ట్ ఆషాఢం ఆషాఢం అంటున్నాం. నెక్స్ట్ ఏముంటుందండి, శ్రావణ మాసం ఉంటుంది. శ్రావణ మాసం అనగానే అందరికీ పట్టు చీరలు నీడ్ ఉంటుంది కదా. సో అవి కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్ ఇవ్వటం ఏంటి ఆలోచించండి. సో వీడియోని అందుకనే చెప్పే మాటలు ఇంట్రోలో ఆల్మోస్ట్ వీడియోకి సంబంధించిన మ్యాటర్ అయితే ఉంటుంది. ఇంట్రో వినండి, వీడియో చిన్నగా చూడండి, స్కిప్ చేయకండి. వీలైనంత వరకు ఇలా యూస్ఫుల్ అయ్యే వీడియోలు మార్కెట్లోకి వచ్చినప్పుడు మీరు చేయాల్సిన పని ఒక్కటే ఒకటి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే కంపల్సరీగా యూజ్ అవుతుందండి. ఎవరైనా మేబీ మీరు చూసారు, మీకు తెలిసిన వాళ్ళు మిస్ అయ్యి ఉండొచ్చు కదా.
మీరు షేర్ చేస్తే వారికి కూడా మన వీడియో అందుతుంది. అందుకనే చెప్పేది అందరికైతే షేర్ అయితే చేయండి. రియల్లీ కలెక్షన్ మాత్రం చాలా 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 బాగుంటుంది, నేనైతే చెప్పడం కాదు. అండ్ అడ్రస్ అంటే 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాను, 2 స్క్రోల్ అవుతుంటే వీడియోలో ప్రైస్ పెట్టాను. ఆ ప్రైస్ వచ్చేసరికి అన్ని కూడా తగ్గించి ఇచ్చిన రేట్లు అనమాట. సో వీడియో అయితే సూపర్. అండ్ హౌస్ విజిటింగ్ చేయొచ్చండి. మళ్ళీ హౌస్ విజిటింగ్ ఉందా, లోకల్ వాళ్ళ మరి మేము మాకైనా ఇవ్వచ్చు కదా, రావచ్చా రాకూడదు అంటున్నారు అని ఏం లేదు. ఎనీ టైం మీరు హౌస్ కి రావచ్చండి, హౌస్ కి వచ్చి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ లో చూసాము, చూపించినట్టే ఉంటదా, మీ ఫోన్ లో అలా కనబడుతుందా, లేకపోతే వాళ్ళ దగ్గర మళ్ళీ మేము వీడియో కాల్ ఇస్తారో లేదో ఒకసారి అడుగుదాం, డౌట్ వద్దు, వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. అయితే కలెక్షన్ మొత్తం చూస్తాను అడగండి. చీరల్లో ఈ రేట్ చూసాము, ఒకసారి ఆ 2-3 చూపించండి. లేకపోతే పిల్లల్లో ఈ రేట్ చూసాం, ఆ రెండిట్లో 2-3 కలర్స్ మాకు ఒకసారి వీడియో కాల్ అర్థం కాలేదు, ఇట్లా వీడియో కాల్ ప్రొవైడ్. ఇలా మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఇస్తారు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇన్ని చెప్పాక వీడియో చూడాలనిపిస్తుందా? వెంటనే వీడియోలోకి తీసుకెళ్లిపోతాను, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ అండి. అండ్ చిన్న పిల్లలతో చాలా చాలా అంటే శుభప్రదంగా అయితే వీడియో స్టార్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికి బుడ్డి బుడ్డి బాబులకి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఆడి ఆషాఢం క్లియరెన్స్ సేల్ అండి. అండ్ మనకి వచ్చేసరికి చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే SSR collection వారు ఏది ఇచ్చినా కూడా సూపర్ గా ఉంటుంది. షాపుల వాళ్ళకి ధీటుగా కేవలం 150 రూపీస్ మాత్రమే. సో నిజంగా అయితే నమ్మలేరండి. షోరూమ్స్ లో అంటే 400, 500 వరకు ఉంటాయి ఇలాంటి పెడల్ స్టైల్. అలానే మనకి వచ్చేసరికి ఎంత లేదన్నా లీస్ట్ వచ్చేసరికి అమ్ముకునే వాళ్ళైనా హోల్సేల్ గా 250 అలా బై చేసుకుంటారు. కానీ మనకి జస్ట్ 150 రూపీస్ సింగిల్ కూడా తీసుకోవచ్చండి. ఇందులో మనకి 16, 18 సైజులు అయితే ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ 16, 18. సో నెక్స్ట్ ఎల్లో చూసారు కదా. అండ్ మనకి గ్రే కలరు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కనకాంబరం 16, 16లో మనకి గ్రే ఉంది. 16 సైజులో మనకి వచ్చేసరికి పీచ్ కలర్ ఉంది. అలానే నెక్స్ట్ 18లో మళ్ళీ మనకి గ్రే ఉంది. మళ్ళీ మనకి 18లో పీచ్ కలర్ ఉంది అనమాట. మనకి టీ షర్ట్ అనేది రిమూవబుల్ అండి. వెరీ వెరీ క్యూట్ అయితే ఉంది. అస్సలు పొరపాటున ఈ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. 150కి అయితే రాదు. షిప్పింగ్ అనేది అడిషనల్, హౌస్ విజిటింగ్ కూడా ఉంటుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మాకైతే ఈ 150 రూపాయల క్లియరెన్స్ సేల్ అయితే మిస్ చేయబుద్ధి కావట్లేదు. ఇంకా కొంచెం కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. మంచి మనకి వచ్చేసరికి చూడండి బేబీ పింక్ షేడ్ లో లెటర్ ప్యాడింగ్ అండ్ బాటమ్ అసలు ఎంత క్వాలిటీ అంటే మాటల్లో చెప్పలేమండి. సో కేవలం 150 రూపీస్ మాత్రమే, కేవలం 150 రూపీస్ మాత్రమేనండి. ఇలాంటి షర్ట్స్ అండ్ నిక్కర్స్ మనకి ఈ ప్రైస్ కి అయితే ఉండవు. ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా మీకైతే షేర్ చేస్తున్నాము. మంచి ఎల్లో కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 2 ఇయర్స్, 3 ఇయర్స్ బాబుల వరకు, 1 ఇయర్ నుంచి ఎవరైనా అండి, బాబు పర్సనాలిటీని బట్టి. అలానే మనకి వచ్చరికి మంచి రామా గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చరికి బ్రిక్ కలర్ అనమాట. సూపర్ గా ఉంది. కలర్ చార్ట్ అనేది గమనించండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వచ్చరికి పీచ్ కలర్ అనమాట. కేవలం కేవలం మనకి ప్రైస్ 150 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి ఆషాఢం క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నారండి. న్యూ స్టాక్ గమనించండి. SSR collection మన గుంటూరు మిర్చి యార్డు, నల్లపాడు రోడ్డు, నల్లకుంట 5th లేనండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి బాటమ్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, పాంట్స్ విడిగా అండి.
ఏ ప్యాంట్ అయినా మీరు బై చేసుకోండి, కేవలం 150 రూపీస్ మాత్రమే. అండ్ వీటిలో మనకి లైక్రా మెటీరియల్ ఉంటుంది, అలానే మనకి వచ్చేసరికి మంచి కాటన్ ఫీల్ ఉంటుంది, అలానే మనకి వచ్చేసరికి జీన్స్ మెటీరియల్ ఉంటుంది. అండ్ మంచి మంచి షైనింగ్ జీన్స్ అనమాట. అలానే మీకు కలర్స్ కానీ, వెస్ట్ పార్ట్ గా మనకి బ్యాక్ సైడ్ బెల్ట్ కానీ, అలానే మనకి వచ్చేసరికి లెటర్ ప్యాడింగ్, జిప్ సిస్టమ్, ఈ మనకి ఈ అంటే ఇవి వచ్చేసరికి చూసారు కదా పాకెట్స్ అన్ని కూడా సూపర్ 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 అండి. ఇవన్నీ కూడా 1, 1.5 ఇయర్ నుంచి 3, 4, 5 ఇయర్స్ వరకు పర్ఫెక్ట్ గా సరిపోతే. కలర్స్ కూడా అన్ని ఉన్నాయండి. మెరూన్ అని, యాష్ అని, మనకి క్రీమ్ కలర్ అని, sea green, navy blue, black colour. And మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 150 రూపాయలు మాత్రమే. మళ్ళీ ఇప్పుడు మీకు 150 రూపాయలు షర్ట్స్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, right side teddy bear shape, మనకి మంచి కాటన్ ఫీల్. అలానే మనకి వి అంటే కిందంతా కూడా యాపిల్ కట్టు. రియల్లీ ఇవన్నీ కూడా 150, 150, 150, 150 అండి. మీ ఇష్టం, ఏదైనా తీసుకోండి, కేవలం 150 రూపాయలు మాత్రమే. అండ్ మీకు వచ్చేసరికి సైజెస్ వీటిలో అన్ని రకాల సైజెస్ ఉంటాయి. కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు అన్ని ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇలా మనకి వచ్చేసరికి పైన అంటే క్యాప్ మోడల్ చాలా బాగుంది. చిన్న జిప్ వచ్చి ఇలా మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి. అండ్ మనకి కిందంతా కూడా ఇలా గ్రిప్ అయితే వచ్చింది. జస్ట్ 150 రూపీస్ మాత్రమే. అండ్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారు అనమాట. లేకపోతే మామూలుగా ఈ ప్రైస్ అయితే పాసిబుల్. ఓ my God, పెద్ద టీ షర్ట్స్ కూడా, ఇవి కూడా 150యే. ఓ సూపర్. XXL, XL కూడా సైజ్ అన్ని మీకు వచ్చరికి 150 అనమాట. అండ్ మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇది చూడండి, నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి బ్లాక్ అండ్ మనకి పర్పుల్ కలర్ అనమాట. చాలా బాగుంది. జస్ట్ 150 అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా అంతే అండి. ఇలా చూడండి, ఏ సైజు బాబులకు పడతాయి అనేది మీరు గమనించి మీరైతే బై చేసేసుకోండి. Clearance sale, clearance sale, clearance sale. కేవలం 150 రూపీస్ మాత్రమే. ఏది తీసుకున్నా సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. గమనించండి, నావీ బ్లూ, మనకి వచ్చరికి బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్. కేవలం 150 ఓన్లీ, కేవలం 150. SSR collection మన గుంటూరు అండి. గుంటూరు వాళ్ళైతే అస్సలు విజిట్ చేయకండి. ఈ నైట్ ఆగి రేపు వద్దాము అనుకుంటే మిస్ అయిపోతారు. నైట్ బుక్ చేసుకొని డబ్బులు వేసి రేపు వచ్చి తీసుకోండి. జీన్స్ చూడండి ఎంత బాగుందో, షేడెడ్, మంచి క్వాలిటీ. అలానే మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ దగ్గర అంతా మీరైతే గమనించవచ్చు. 150కి అసలు ఎవరు ఇస్తారు? ఏ మనకి హోల్సేల్ గా కూడా ఉండదు అనమాట. 32 సైజ్ అండి. ఆల్మోస్ట్ 8, 9, 7, 8 నుంచి వేసుకోవచ్చు ఎవరైనా కూడా. వీటిలో మళ్ళీ చూడండి, కొద్దిగా పెద్ద సైజ్ అనమాట. 30, 36 పెద్ద సైజ్ అనమాట. ఇది ఇంకా మనకి వచ్చరికి ఇంకా పెద్ద సైజ్ అండి. కేవలం మనకి ప్రైస్ 150 రూపీస్ మాత్రమే. క్లియరెన్స్ సేల్ వినడం వేరు, ఈ కొత్త స్టాక్ ని క్లియరెన్స్ సేల్ లో ఆషాఢం ఇస్తున్నారంటే కేవలం కస్టమర్లని ఆదరిస్తున్నారు, వాళ్ళకి ఏదైనా ఇవ్వాలని ఇవ్వటమే తప్ప అసలు క్లియరెన్స్ సేల్ కి కిందకే రాదు. కానీ క్లియరెన్స్ సేల్, ఆషాఢం, ఆడీ సేల్, కేవలం 150 రూపీస్ మాత్రమే. ఓ టీ షర్ట్ సూపర్ ఉంది, 150. క్వాలిటీ మాత్రం నిజంగా అండి సూపర్ అంటే సూపర్ గా ఉందన్నమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి.
పాపలవే కాదు, అలానే టీ షర్ట్స్ యంగ్స్టర్స్వే కాదండి, బాబులవి మనకి వచ్చరికి చిన్న చిన్న బుజ్జి పాపలు కూడా అనమాట. బాబులు అలా అన్ని ఏజ్ల వాళ్ళకి ఇస్తున్నాము. జస్ట్ 150 రూపీస్ మాత్రమే. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ అండి. సో చూస్తున్నారు కదా, సో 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 బ్యూటిఫుల్. కేవలం మనకి 150 అంటే అసలు ఈ ఫ్రాక్ నాకు తెలిసి అమేజింగ్ ఇవ్వటం మాత్రం. సో మిస్ చేసుకోవద్దండి. ఇందులో క్రీమ్ విత్ మనకి నావీ బ్లూ కలర్ ఉంటే, క్రీమ్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ జామకాయ గ్రీన్ అనమాట. సూపర్ అండి. అలానే మనకి yellow pure cotton clearance sale చాలా బాగుంది. రియాన్ మెటీరియల్ వస్తుంది. కేవలం 150 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి మనకి వచ్చరికి నెట్టెడ్ ఫ్రాకులు కూడా కేవలం 150 రూపీస్ మాత్రమే అనమాట. అలానే మనకి పింక్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. కేవలం కేవలం 150 రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి టీ షర్టా. సో వైట్ అండ్ మనకి గ్రీన్ కలర్ లైన్స్ అనమాట. చాలా బాగుంది చూడండి. కేవలం 150 రూపీస్, షిప్పింగ్ అడిషనల్ గా అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాము. అలానే మనకి వైట్ విత్ మనకి వచ్చేసరికి navy blue colour collar neck వచ్చింది. Right side left side pocket వచ్చింది. చాలా చాలా బాగుంటుంది. మీతో పాటు షాపింగ్ మీ ఫ్రెండ్స్ ని కూడా తీసుకొచ్చేసేయండి. అందరికీ సరిపోయేటట్టు అన్ని రకాల కలర్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో నల్లపాడు అండ్ మనకి మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది. అండ్ నల్లకుంట 5th line అనమాట. కేవలం 150లో క్లియరెన్స్ సేల్ అయితే వచ్చేసారు. సో చిన్న పాపలవి, బాబులవి, అలానే టీ షర్ట్స్, జీన్స్ ప్యాంట్స్ తో పాటు శారీస్ కూడా కేవలం మనకి సిలికోనా బ్రాండెడ్ 150 రూపీస్ మాత్రమేనండి. కేవలం 150 రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు చూసారు కదా, పళ్ళు, అలానే మనకి బ్లౌజ్ అంతా కూడా clearance sale, clearance sale, clearance sale గమనించండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ రేట్లు అనమాట. పర్పుల్ కలరు, అలానే మనకి డిజైన్స్ కూడా మారిపోతే marble. And next dark magenta pink, dark మనకి చాక్లెట్ కలర్, అలానే మనకి పీచ్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హనీ కలరు. సో చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి purple and blue colour combination and మనకి pink colour combination. So next వచ్చేసరికి స్కై బ్లూ, అన్ని కూడా సారీ విత్ బ్లౌజ్ అండి. అలానే మనకి డార్క్ రామా గ్రీన్, అన్ని కూడా సారీ విత్ బ్లౌజ్. ఫస్ట్ ఓ సారీ చూపించాం కదా, గ్రే కలరు. కేవలం ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి ఇలాంటి ఆఫర్స్. ఇలా ఇంకా ఇంకా మంచి కలెక్షన్ ఉంటుంది. వీడియోనైతే తప్పకుండా ముందుకు చూస్తూనే ఉండండి కళ్ళార్పకుండా, ఎందుకంటే మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సో ఇప్పటి వరకు కిడ్స్ కలెక్షన్ అండ్ చిన్నపిల్లల బట్టలు, టీ షర్ట్స్, జీన్స్ ప్యాంట్స్ చూసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి సారీస్ కలెక్షన్ లో మనకి ఇవన్నీ కూడా 400, 500 వరకు సేల్ చేసి, అంటే 450 అలా మనం సేల్ చేసిన సారీస్ ఇవి కూడా మనం క్లియరెన్స్ సేల్ ఆషాఢం సేల్ లో కేవలం 250 రూపాయలు. అండ్ ఏ సారీ అయినా తీసుకొని వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఇదంతా కూడా క్లియరెన్స్ సేల్ పర్పస్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం, వర్క్ బ్లౌజ్.
హ్యాండ్స్ అనమాట, బోత్ హ్యాండ్స్ కి. అండ్ ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పట్టు ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అంతా కూడా బుటా అయితే వచ్చింది అనమాట. So so beautiful. And మనకి పింక్ కలర్ కి మనకి కాంట్రాస్ట్ లో రామా green colour and sky blue colour కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. అంటే నేను సారీ బ్లౌజ్ కలర్ చెప్తున్నాను. పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ ఉంటుంది. నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్ కలర్. కేవలం 250 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా 350, 400 అయితే ఉంటే రామా గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసరికి పింక్ కలర్. ఇది ఒక స్టైల్. అండ్ వీటిలో మనకి చాలా మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. ఏ సారీ అయినా బై చేసుకోవచ్చు. మీకు ఏదైనా అర్థం కాకపోతే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తామన్నమాట. సో నెక్స్ట్ వన్ మంచి లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి చూడండి రామా గ్రీన్ అండ్ సెల్ఫ్ డోరియా చెక్స్. అలానే మనకి అంతా కూడా లీఫీ డిజైన్. ఓకే, బ్లౌజ్ పళ్ళు మనకి వచ్చేసరికి రన్నింగ్ అండి. సో బ్లౌజ్ మనకి ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్స్ కి చూడండి ఎంత డిజైన్ అయితే వచ్చిందో. కట్ వర్క్ వచ్చింది బార్డరు, అలానే మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా మనకి బుటా అయితే వచ్చింది. కేవలం 250 రూపాయలు. వర్క్ బ్లౌజ్ 250 రూపాయలు మాత్రమే క్లియరెన్స్ సేల్లో. Really nice. అంతా కూడా మనకి ఫాయిల్ మైకా వచ్చింది లైట్ అండ్ డార్క్ మీద. మళ్ళీ అడిషనల్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఓ so beautiful. Okay, ఇందులో కలర్స్ ఉన్నాయి. మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి టొమాటో రెడ్, అంటే మిర్చి రెడ్ అనమాట. మెరూన్ కి మిర్చికి మనకి లిటిల్ బిట్ వేరియేషన్ ఉంది. ఫోన్ లో క్లియర్ గా కనబడుతుంది, గమనించండి. సో నెక్స్ట్ వన్ వీటిల్లోనే మీకు లెనిన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. లెనిన్ అంటే లీస్ట్ ప్రైస్ నేను చూసింది 349 అండి. ఫ్యాన్సీ లెనిన్ కేవలం 249, కేవలం కేవలం 249 క్లియరెన్స్ సేల్. అండ్ మళ్ళీ కలెక్షన్ ఉండదు, ఇంకో కలర్ ఉండదు. ఇది బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా సారీ. సో చూసారు కదా, వెరీ వెరీ నైస్. అండ్ అంతా కూడా ఒరిజినల్ ఫ్యాన్సీ బార్డర్. అండ్ లెనిన్ లోనే మనకి ఇంకొకటి కూడా అవైలబిలిటీలో ఉంది. అంతా కూడా ఫ్లోరల్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ అంతా కూడా మనకి shaded pencil design and sari అనమాట. కేవలం 250 రూపీస్ మాత్రమే, కేవలం 250 రూపీస్ మాత్రమే. అండ్ మళ్ళీ దయచేసి వీటిలో కలర్స్ ఉన్నాయా, వాటిల్లో కలర్స్ ఉన్నాయా అని మాత్రం ఎవరు అడగకండి, ఎందుకంటే వీటిల్లో మనకి కలర్స్ అనేది ఉండదు. ఇది మనకి ఓన్లీ క్లియరెన్స్ సేల్ మాత్రమే. SSR collection మన గుంటూరు అండి. అండ్ మనకి వచ్చరికి మిర్చి yard and Nallapadu road and Nallakunta and fifth line. And phone number అనేది 2 ఇస్తా, 2 కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. క్లియరెన్స్ సేల్ మిస్ మాత్రం చేసుకోవద్దండి. షిప్పింగ్ ఎడిషనల్. వదినమ్మ సారీస్, ఉండల చీరలు and rolling saris, georgette saris, rich feel కేవలం 250 రూపీస్ మాత్రమే. అండ్ వీటిలో కలర్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఆకు design, grey colour, leafy pattern, మనకి మ్యాంగో డిజైన్, అలానే మనకి వచ్చరికి బచ్చల పండు shade, cherry pink, full collection, full stock అనేది అవైలబిలిటీలో ఉంది. ఉన్నంత వరకు మీకు ఏ శారీ అయినా 250 రూపీస్ మాత్రమేనండి. So next one yellow colour కూడా అవైలబిలిటీలో. కింద చూసారు కదా, ఇలా ఆర్కో లేస్ వస్తుంది. ఆర్కో లేస్ వచ్చిందంటే అది మనకి రిచ్ ఫీల్ బ్రాండ్ అయితేనే వస్తుందండి. పళ్ళు అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకటైతే ఓపెన్ చేసామన్నమాట, గమనించండి. బార్డర్ అన్నిటికీ కూడా మీకు ఆర్కో లేస్ అనేది వస్తుంది. సారీ ఇది మనకి బ్లౌజ్ అనమాట. అన్ని టూ గుడ్ అండి. ఇటు ఫ్యాన్ ఇదిగోండి రిచ్ ఫీల్.
మనకి వచ్చరికి ఇదిగోండి, ఫ్యాన్సీ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి, డార్క్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి, లైట్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి, చిన్న పూలు, పెద్ద పూలు, ఆకులు అన్ని కలిపిచ్చేస్తున్నామండి. ఏ చీరైనా కేవలం 250, 250, 250, క్లియరెన్స్ సేల్ అనమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి అన్ని కూడా 400 రూపీస్. అంటే 399లో ఏమేమి కలెక్షన్ ఉందో ఒక లుక్ అయితే వేయండి. ఇవన్నీ కూడా మీకు 500, 550 వరకు సేల్ చేసిన సారీస్ అన్ని. ఏదైనా కూడా 399, కేవలం 399 రూపీస్ మాత్రమే. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా సెల్ఫ్ డోరియా లైను, అలానే మనకి రేషం లైన్ వస్తుంది. విత్ మనకి ఇదంతా కూడా టాజల్స్ అనమాట. అండ్ మనకి అంతా కూడా సారీకి మళ్ళీ ఇలా సిరోజ్కి స్టోన్ అండ్ మనకి సీపల్లులో డిజైన్ అయితే వస్తుంది. అండ్ మనకి అంతా కూడా ఆల్ ఓవర్ అయితే ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది కూడా ఒక్క లుక్ అయితే వేసేసేయండి. కేవలం మనకి వచ్చరికి ప్రైస్ వచ్చరికి కేవలం 399 రూపాయలు. ఇవన్నీ కూడా మీకు కేటలాగ్ లో కలెక్షన్ అనమాట. సో శారీ మొత్తం లుక్ ఇదండి. సో నెక్స్ట్ వీటిల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది మనకి లైట్ లైట్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో చూసారు కదా, చాలా చాలా బాగుంది. కేవలం కేవలం 399 క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాం. అసలు ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, మనకి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. మనకి గ్రే కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ వైన్ కలర్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఈ కలర్ కూడా, వెరీ వెరీ నైస్ అనమాట. ఇటు డార్క్లు ఉన్నాయి, ఇటు లైట్లు ఉన్నాయి. అండ్ మనకి సేమ్ ప్రైస్ కి మనకి అనదర్ కలర్ కూడా అనమాట. సెల్ఫ్ డోరియా విత్ మనకి వచ్చేసరికి స్టోన్, కిందంతా కూడా సిల్వర్ లేసి, ఇంకా మనకి పళ్ళు అనేది ఏముండదండి. ఇది ప్లెయిన్ సారీ కాన్సెప్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో కలర్స్ కూడా అంటే ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి. అలానే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఎలా వచ్చింది కూడా నేనైతే చూపిస్తాను. బ్లౌజ్ ఇక్కడ హైలైట్ అనమాట. వెరీ డిజిటల్ సాటిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ మనకి 1 మీటర్ బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, ఇది అనమాట సారీ లుక్. కేవలం 399 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా 450, 500 వరకు సేల్ చేసిన సారీస్ అండి. ఇవన్నీ కూడా ఆషాఢం సందర్భంగా ఇస్తున్నటువంటి ఆఫర్స్ అనమాట. మంచి చిలక పచ్చ కలరు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అవైలబిలిటీలో ఉంది. అన్ని కూడా మిక్స్డ్ అండి. వర్లిన్ డిజైన్స్ 450 వరకు సేల్ చేస్తున్నారు. కంప్లీట్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది మనకి వచ్చరికి సిరోస్కి స్టోన్, జార్జెట్, జార్జెట్ కాదండి, పట్టు మజ్లిన్ వచ్చింది. మనకి అంతా కూడా వర్క్ అనమాట. చాలా హైలైటెడ్ ఉంది. పింక్ ఉంది, అలానే నావీ బ్లూ కలర్ ఉంది, అలానే మనకి బ్లాక్ కలర్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వేరే అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరైతే గమనించండి. చూడండి, కిందంతా కూడా వాటికా బ్రాండ్, అలానే మనకి మంచి ఫాయిల్. ఇవన్నీ కూడా 500s, 650లు, 550లు అలా ఉండే సారీస్. హెవీ డిజైన్, చాలా హెవీ డిజైన్ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 399 రూపీస్ మాత్రమే. క్లియరెన్స్ సేల్ ఇంత హెవీగా, ఇంత హెవీ డిజైన్స్, న్యూ డిజైన్స్ ఇవ్వడం అనేది రియల్లీ టఫ్. మంచి సపోటా మెరూన్ ఉంది. అలానే గ్రే విత్ మనకి నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. కేవలం 399 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ఇవి కూడా మనకి వచ్చేసరికి 500 రూపీస్ అండి. వీటిలో కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అనేది ఉంటుంది అనమాట. Different different price, different different కలెక్షన్ అయితే షేర్ చేసి ఇవన్నీ కూడా మనకి 600, 650 ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ, బ్లౌజ్ పన్నాలు కూడా ఎక్కువ వస్తాయి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి, సీ బ్లూ. ఇదంతా కూడా పెన్సిల్ డిజైన్ చూడండి, బ్లౌజ్ మీద ఎంత బాగా ఇచ్చేసారో. అంతా కూడా పట్టు మెటీరియల్ వస్తుంది, ఆర్గంజా అనేది పట్టు ఆర్గంజా. ఇదంతా కూడా బ్లౌజ్ కు మనకి బోర్డర్ అనమాట. సారీ మీద కూడా మీరు కనుక గమనిస్తే కలంకారీ డిజైన్, లైట్ వెయిట్. ఇదంతా కూడా మనకి పటోలా ఫ్లవర్ వచ్చి ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియలే వచ్చింది, ఆర్గంజా పట్టు వచ్చింది అనమాట. మనకి ప్యూర్ బార్డర్ అయితే వచ్చింది. సో సారీ అంతా ఒక లుక్ అయితే వేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో బ్యూటిఫుల్ అండి, వెరీ నైస్. ఇంకా మళ్ళీ వీటిల్లో కలర్స్ అడగకండి, కేవలం ఇంతే అనమాట. అన్ని కూడా different different colours, different different patterns. మనకి ప్రైస్ వచ్చేసరికి 500 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి మనకి black colour combination. So really nice, black and white colour అనమాట. సో బార్డర్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు అన్ని ఫస్ట్ క్వాలిటీ ఇదిగోండి. Border double border, self doria వచ్చింది, మళ్ళీ చిన్న డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మనకి పటోలా లీఫీ ప్యాటర్న్ వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా పెద్దదైతే వచ్చింది. అండ్ మనకి చూడండి లాంగ్ లుకింగ్ కూడా very nice, very nice sari. White and black combination, single sari కూడా తీసుకోవచ్చు. మనకి వచ్చరికి డోలా మీద రావటం వేరు, ఇది మనకి వచ్చరికి పట్టు డోలా మీద వచ్చి సెల్ఫ్ డోరియా వచ్చింది. క్వాలిటీ వీళ్ళు వేరండి. అండ్ బట్టల విషయంలో చాలా చాలా జరుగుతూ ఉంటాయి, గమనించిన వాళ్ళకే అర్థమవుతుంది ఏ క్వాలిటీ ఏంటి అనేది. చూసే వాళ్ళకన్నా వచ్చి చూసి తీసుకునే వాళ్ళకి ఇంకా తెలుస్తుంది. అందుకే చెప్పింది అయితే ఆల్మోస్ట్ జెన్యున్ గా ఉంటుంది, ప్రతి మాట అయితే నమ్మండి. సో చాలా హెవీ క్వాలిటీ, ఇది ఒక్కటే చెప్పగలుగుతాం మేమైతే మాత్రం. అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి పళ్ళు అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పళ్ళు. ఓకే, ఈ డిజైన్ కి ఇదంతా కూడా మనకి బ్లౌజ్, పెద్ద బ్లౌజులు వస్తాయి. క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఇదనమాట. పీకాక్స్ జస్ట్ 500 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా 600, 650 వరకు బయట ప్రైస్ అయితే ఉంది. అండ్ ఇంతకుముందు మన ప్రైజెస్ మీరు గమనించుకున్నా మీకు ప్రైస్ కూడా తెలుస్తుంది అనమాట. ఇది మనకి ప్యూర్ సాఫ్ట్ మనకి సిల్వర్ పట్టండి, లక్స్ గ్రీన్, అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. Really nice. And మనకి వన్ ఆఫ్ the sorry అనేది కూడా మీకు అయితే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. సో ఇది మనకి పళ్ళు, సారీ అంతా ఇలా వస్తుంది. ఓకే, అండ్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ కి మనకి డిజైన్ అనేది వస్తుంది అనమాట. సో మనకి వచ్చేసరికి బ్లౌజ్ కి మీకు కష్టపడి ఫోల్డింగ్ లో తీసి మరీ చూపిస్తున్నాం. బ్లౌజ్ చూడండి డిజైన్ చూసారు కదా, ఇది మనకి ఓవరాల్ లుక్ అనమాట. Very nice. కేవలం మనకి 500 రూపీస్ మాత్రమేనండి. జాబ్ హోల్డర్స్ కానీ అండ్ డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. 500 ఇంకా కలెక్షన్ ఉందా? Okay. So work blouse, work sari, lace. And మనకి వచ్చేసరికి అంతా కూడా డైమండ్ స్టోన్ అనమాట, బ్లాక్ కలర్ అండి. సో నెక్స్ట్ ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒక లుక్ అయితే వేసేయండి. ఇది మనకి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ప్యూర్ జార్జెట్. ఇదంతా కూడా మనకి బ్లౌజ్.
కేవలం 499. ఇందులో మనకి వన్ మోర్ కలర్ పింక్ అనమాట. చాలా కలెక్షన్ ఉంది. గబగబా వీడియో అనేది మీకు ఉంటుంది. ఎందుకంటే ఒక్క చీర గురించి ఎక్స్ప్లెనేషన్ కన్నా మనకి వచ్చేసరికి ఎక్కువ కలెక్షన్ చూడటం బెటరు. ఆషాఢం సేల్లలో, క్లియరెన్స్ సేల్ ఇదైతే గమనించండి. కేవలం 499, 499, 499. కొత్తది అంటే కొత్త స్టాక్ మళ్ళీ శ్రావణ మాసానికి తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఇస్తున్న ప్రైజెస్ తప్ప ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. చాలా మస్తు మస్తు హల్చల్ చేస్తున్న డిజైన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ఫాయిల్ లక్స్ గ్రీన్ కిందంతా కూడా కట్ బార్డర్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది. 750 వరకు సేల్ చేస్తున్నారు. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే. Lux green and sea green అనమాట. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి pink and pink with pink additional maroon red. కేవలం ప్రైస్ మనకు వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా clearance sale, clearance sale, clearance sale గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో రాబోయే శ్రావణ మాసానికి ముందుగానే ఆషాఢంలో పట్టు చీరలు మీకు వచ్చేసరికి సేల్ అయితే పెట్టేశాం. అసలు ఇవ్వాల్సిన అవసరమే లేదండి. ఒక 20 రోజులు ఆగితే వీటిని బాగా హెవీ ప్రైస్ కి చక్కగా సేల్ చేసుకోవచ్చు. అంత నీడ్ అయితే ఉంటుందన్నమాట. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 599 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. శారీ అంతా మీరే చూడండి, క్వాలిటీ గమనించండి. మనం ఆషాఢం సేల్ అంటే ఎప్పటివో ఏదో ఇప్పుడు అలా ఏం కాదండి. హ్యాండ్ స్టాక్ ఎప్పటికప్పుడు కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఇంత కొత్త కలెక్షన్ కస్టమర్లకి ఇస్తున్నారు అంటే కస్టమర్లకి ఇస్తున్నారు అంటే ఎందుకంటే వాళ్ళ కస్టమర్స్ అనుకున్నారు కాబట్టి ఇస్తున్నారు అనమాట. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. Purple with red colour combination. ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో చూసారు కదా. అలానే మనకి వచ్చేసరికి పళ్ళు. అసలు పట్టు చీరల్లో ఇంత ఇంత బ్లౌజులు, ఇంత ఇంత పళ్ళులు అంటే మనకి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కూడా మీకైతే అవైలబిలిటీ. ఇంకా అన్ని కూడా పట్టే ఉంటుందండి ఈ సెక్షన్ అంతా కూడా. కానీ అయితే కలర్స్ అనేది మారుతూ ఉంటాయి. గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ కలరు. సో ఇదంతా కూడా బ్లౌజ్. సో చూసారు కదండి బ్లౌజ్ ఎంత వచ్చిందో అసలు. చాలా హెవీగా అసలు గోల్డ్ తో కాంబినేషన్ దగదగా మెరిసిపోతుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అన్నమాట. సారీ చిలక అంటే మనకు వచ్చేసరికి పింక్ కలర్ కి చిలక పచ్చ కలర్ కాంబినేషన్. సో నెక్స్ట్ చిలక పచ్చ కలర్ కి pink colour combination. Violet colour కి మనకి dark bottle green colour combination. Just 599 rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్. మళ్ళీ ఏ డిజైన్ లో కూడా కతాన్ 599 only, heavy quality. So చూస్తున్నారు, మంచి ఆనంద బ్లూ కలర్ అండి. Very very nice border pattern, sari design. Okay, very nice blouse, పళ్ళు.
సో నైస్ అండి, సో సో నైస్. ఇందులోనే వన్ మోర్ కలర్, డార్క్ మనకి సిమెంట్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి గుంటూరు మిర్చి యార్డు, నల్లకుంట అండ్ మనకి వచ్చేసరికి నల్లపాడు రోడ్డు, నల్లగుంట 5th line అనమాట. డిజిటల్ పట్టు అండ్ మనకి నిండు మస్టర్డ్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి సారీ బార్డర్ అనమాట. Really nice. And next మీకు పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేద్దాము. పళ్ళు, సో పళ్ళు అనమాట. ఇదంతా కూడా కేవలం కేవలం మనకి వచ్చేసరికి 599 రూపీస్ మాత్రమే. ఇదంతా కూడా డిజిటల్లో మనకి బుట్టా వచ్చి ఇలా మనకి డమరకం డిజైన్ అయితే వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇందులోనే మనకి వచ్చేసరికి వన్ మోర్ కలర్ కూడా మనకి కొంచెం little bit sapota and green colour combination లో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవి కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఏనండి, అన్ని కూడా డిజిటల్ ఫ్లవర్సే, కానీ కింద మాత్రం మనకి ప్యూర్ బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఓకే, ఇప్పుడు మనకి బ్లౌజ్ టైం. ఇవన్నీ కూడా clearance sale, clearance sale, clearance sale. Wave pattern వచ్చింది విత్ మనకి సెల్ఫ్ డైమండ్ బుట్టా వచ్చింది. కేవలం 599 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మనకి మైసూర్ జార్జెట్ మధురై పట్టు అనమాట. మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్. ఇది మనకి వచ్చేసరికి ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా జకాడ్ వస్తుందండి. అలా జకాడ్ వస్తేనే మనకి వచ్చేసరికి హెవీ క్వాలిటీ అనమాట. సో నెక్స్ట్ పళ్ళు, ఓకే, బ్లౌజ్ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో. ఓకే, వెరీ నైస్ కలర్. ఇందులో మనకి బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వర్కులు అనమాట. జిమ్మీ చూ 599 ఓన్లీ. ఇంత హెవీ వర్క్, డోరియా మొత్తం అంతా కూడా సెల్ఫ్ డోరియా కుందను అండ్ మనకి అంత కిందంతా కూడా పర్ల్ బీడ్స్. Very nice. కేవలం 599 రూపాయలు మాత్రమే గమనించండి. సో మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రావండి. మంచి గ్రీన్ కలర్, లైట్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెక్స్ట్ వన్ వెయిటింగ్ మా వాళ్ళు ఆల్రెడీ. ఆరెంజ్ కలర్ కేవలం 599 రూపాయలు మాత్రమే. సో 599లో ఇవన్నమాట. నెక్స్ట్ ఏమున్నాయనేది చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక అన్ని కూడా మనం చిన్న పాపలకి చిన్న బాబులకి చూపించాము, టీ షర్ట్స్ చూపించాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే కొంచెం పెద్ద పాపలకి అనమాట. ఇవన్నీ కూడా మనము 350 అలానే 400, 450 వరకు సేల్ చేసిన కలెక్షన్ అనేది ఇందులో ఉంటుందన్నమాట. అండ్ మనం కేవలం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమే. ఏదైనా కూడా ఇంకా ఈ బిట్ అంతా కూడా మీకు 299 రూపాయలు మాత్రమే గమనించండి. సో వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. బాటమ్ 3/4 అనమాట. సో మంచి green, okay, bottom rayon material ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పట్టు అండ్ మనకి cream colour combination, lace and thread work, dupatta, bottom.
కేవలం 299 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి టీ షర్ట్ హొజరీ మెటీరియల్ అనమాట. పింక్ అండ్ మనకి వైట్ కలర్ కాంబినేషన్ లో. ఇవన్నీ కూడా హెవీ ఉంటాయండి, 400s అలా ఉంటాయి అనమాట. కేవలం మనకి వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమే. అండ్ మనకి కనకాంబరం షేడ్ విత్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్, కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి ప్రైజెస్ కి. ఇవన్నీ కూడా ఇంతకుముందు మనము 400 ప్లస్ అయితే పెట్టామండి. కేవలం ఇప్పుడు ఇస్తున్న ఆషాఢం సేల్లో 299 రూపీస్ మాత్రం. మంచి పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, ఎంత హెవీ వర్క్. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి నెమలి పింఛం గ్రీన్ కూడా అందుబాటులో ఉందండి. గాగ్రా అనమాట. సో మనకి టాప్ అనమాట. కేవలం 299. చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇది కంప్లీట్ మనకి పెద్ద పాపలకు అనమాట. సో చూస్తున్నారు కదా, ఫ్రాక్ అనేది bottle green and checks colour combination. అసలు 299 రూపాయలకి ఇంత ఫ్రాక్ అంటే అమేజింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. బోట్ నెక్ వచ్చేసి 299 రూపీస్ మాత్రం. బ్యాక్ సైడ్ ఇలా మనకి జిప్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇందులో ఇంకా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ కలర్స్ కూడా ఒక లుక్ వేద్దాం. నిండు purple colour. Okay, purple colour లోని ఇంకొకటి కూడా అవైలబిలిటీలో ఉంది. కేవలం 299 రూపీస్ మాత్రమే. సో ఈ రోజు ప్రైస్ కానీ కలెక్షన్ కానీ సూపర్ అంటే సూపర్ అండి. పొరపాటును కూడా మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ రోజు అన్ని ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్న మాత్రమే అనమాట. అండ్ అన్ని కూడా మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. గుంటూరు మనకి నల్లపాడు మిర్చి యార్డ్ దగ్గర SSR collection, Nallakunta 5th line అండి. ఏదైనా కూడా సింగిల్ ఫెసిలిటీ ఉంది. క్లియరెన్స్ సేలు, ఆషాఢం ఆడి సేలు. అండ్ ఏదైనా కూడా మీకు వచ్చేసరికి సింగిల్ కూడా ఇస్తాం. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది.